V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఒక అలిగేషన్ వచ్చింది నా మీద. ఏమని?
హ్మ్.
ఇరవై ఐదు వేలు లేనిది సుష్మ ఏ పని చేయదు, ఇరవై ఐదు వేలు ఇస్తే ఏ ప్రమోషన్ అయినా చేస్తుంది, లైక్ ఏ ప్రమోషన్ అయినా చేస్తుంది సుష్మ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కామెంట్లలో ఓ అంటున్నారు.
హ్మ్.
నువ్వు నాకు ఎంత ఇచ్చావు ఇక్కడ కూర్చోవడానికి?
ఏమివ్వలే. ఏమివ్వలే.
ఏం మరి ట్వంటీ ఫైవ్ థౌసండ్ తీసుకోకుండా నేను ఎందుకు ఇక్కడ కూర్చోవాలి? నువ్వు అడిగిన దానికి ఎందుకు ఆన్సర్ ఇవ్వాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్
ఆ!
sushma bhupathi ఇరవై ఐదు వేలు ఇస్తే ఏదైనా చేస్తుంది.
ఆ!
ఒకతను చెప్పాడు రీసెంట్గా యూట్యూబ్లో, వైరల్ చేసేసాడు, ఇరవై ఐదు వేలు ఇస్తే ఆవిడ ఏమైనా చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి, ప్రతి ఒక్క బిజినెస్కి sushma bhupathi పిలుచుకొని, Sushma Bhupathi ని పిలుచుకొని డ్యాన్స్లు ఆడిచ్చి మరీ ప్రమోషన్ చేయించుకుంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి అంత బిజినెస్ ఉందా, ఈవిడ వల్ల అంత బిజినెస్ అవుతుందా అని తను క్వశ్చన్ వేశాడు నా మీద ఒక అతను.
హ్మ్. దాని గురించి మాట్లాడదాం యాక్చువల్లీ.
అయితే నేను డ్యాన్స్ చేయండి ఏది చేయను, మరి ఇప్పుడు డ్యాన్స్ చేయండి మనం ఇది ఎలా స్టార్ట్ చేస్తాం? నువ్వు చేయాల్సింది ఇప్పుడు ఒక స్టెప్.
హ్మ్. నేను చేయాలా?
అక్కడ ఆల్రెడీ అంత వీడియోలు అంతా ఏం చెప్తున్నారు, ఆవిడ డ్యాన్స్ చేయండి ఏ ప్రమోషన్ చేయదు, డ్యాన్స్ చేయండి ఏమీ చేయదు, అండ్ డబ్బులు తీసుకుంది ఏమీ చేయదు అని ఆల్రెడీ అలిగేషన్స్ వస్తున్నాయి, కామెంట్స్ వస్తున్నాయి.
అంటే ఇప్పుడు నేను డాన్స్ చేస్తే మీరు నాకు ఇంటర్వ్యూ ఇస్తారా?
అవును అవును, మరి నేను డ్యాన్స్ చేయండి ఏది చేయనుగా, అలా ఎందుకు చేస్తాం?
<chuckles>
చేయాల్సిందే కపుల్ డ్యాన్స్ ఇక్కడ
ఆ! కపుల్ డాన్సా? షూర్ చేద్దాం. ఇప్పుడు చేయనా? తర్వాత చేద్దామా?
చేయాల్సిందే.
తర్వాత చేద్దాం తప్పకుండా.
ఓకే, లాస్ట్లో చేద్దాం, దాన్ని యాడ్ చేసుకుని.
హ్మ్. లాస్ట్‌లో తప్పకుండా చేద్దాం. ఈ ఈ నేను నేను మాటిస్తున్నాను.
ఓకే
మనిద్దరం ఆ రీల్‌ని కొలాబరేషన్‌లో కూడా అప్‌లోడ్ చేద్దాం. ఓకే.
ఓకే సార్, తప్పకుండా
అంటే కొలాబరేషన్‌లో యాక్సెప్ట్ చేయరా?
నేను యాక్సెప్ట్ చేస్తాను, మీరు బెదురుకుంటారు.
దానికి కూడా Payment.
<laughs> Of course payment pay చేయాల్సిందే.
<laughs> ఓకే.
అంటే వాళ్ళు అంటున్నారు కదా ఇరవై ఐదు వేలు తీసుకొని సుష్మ ఏ పని చేయదని.
హ్మ్. హ్మ్. డన్ డన్ ఆ టాపిక్ కూడా మాట్లాడదాం. ఆ టాపిక్ గురించి యాక్చువల్లీ ఉంది.
<laughs> ఓకే,
ఒక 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 పార్ట్‌లో ఉంది. మీరు అంటే ఫేమస్ అవ్వకముందు మీ లైఫ్ స్టైల్ ఎలా ఉండేది? అయ్యాక మీ లైఫ్ స్టైల్‌లో ఏం చేంజెస్ వచ్చాయి?
చాలా పెద్ద చేంజెస్ అండి, అది చిన్న చేంజెస్ కాదు.
హ్మ్.
అసలు ఫేమస్ అవ్వకముందు నా పరిస్థితి చా నా సిచ్యుయేషన్ చాలా ఘోరంగా ఉండేది.
హ్మ్. హ్మ్.
హానెస్ట్గా చెప్తున్నాను, దాచిపెట్టుకోవడానికి ఏమీ లేదు.
హ్మ్.
ఫైనాన్షియల్గా ఒక స్టేజ్ వరకు బాగానే ఉన్నాం. పాప పుట్టే వరకే తను వర్క్ నేను వర్క్ చేసుకునేవాళ్ళం. నేను పాప పుట్టాక నేను మానేశాను, టీచింగ్ మానేశాను, ఇంట్లో ఉన్నాను.
హ్మ్. హ్మ్.
సో మా హస్బెండ్ తెలిసి తెలియక కొన్ని కమిట్మెంట్స్ ఇవ్వడం వల్ల, అంటే ఇట్లా రొటేషన్ అంటారు కదా ఫైనాన్షియల్గా, సో అందులో లాస్ అయిపోయి మొత్తం రోడ్డు మీదకి వచ్చేసాం.
హ్మ్. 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 హ్మ్.
మొత్తం రోడ్డు మీదకి అంటే ఎలా అంటే తినడానికి బియ్యం కూడా లేవు.
యాహ్!
నాకు చాలా పెద్ద కాందాన్, మా ఇంట్లో అందరూ వెల్ సెటిల్డ్.
హ్మ్. హ్మ్.
రెండు సంవత్సరాలు నేను అది ఫేస్ చేశాను.
హ్మ్.
ఎవ్వరు తొంగి కూడా చూడలే మా ఇంటికి, ఎవ్వరు.
హ్మ్. హ్మ్.
సుష్మ ఎలా ఉంది, ఆమెకి ఇద్దరు పిల్లలు, నాకు చిన్న బాబు, ఎవ్వరు చూడలే. మా బాబు ఈవెన్ చిరిగిపోయిన షర్ట్తో స్కూల్కి వెళ్ళాడు. నేను ఇంకా మర్చిపోను నా లైఫ్లో.
హ్మ్.
ఆ స్టేజ్లో ఉన్నప్పుడు ఎవ్వరూ రాలేదు శివ.
ముందుగా.
ఎందుకు ఎవ్వరు రాలేదు. పక్కింటి ఆవిడ దగ్గర రేషన్ బియ్యం అడుక్కొని మేము పెట్టాం.
హ్మ్. హ్మ్.
అప్పుడు మా హస్బెండ్ జాబ్ చేయట్లేడని కాదు, పాపం ఒక్కరోజు కూడా బంక్ కూడా కొట్టడు, రెగ్యులర్ గా వెళ్తాడు. కానీ ఏంటంటే అది ఆటో డెబిట్ వల్ల శాలరీ పడగానే ఆటో డెబిట్, రెంట్ ఎలా పే చేస్తాం, రేషన్, ఇవి రెండు అయితే కంపల్సరీ కదా. ఒక మనిషికి ఫుడ్ అండ్ షెల్టర్ అది చాలా నీడ్, కంపల్సరీగా అది.
పక్కా. హ్మ్.
అది ఎలా తెస్తాం? ఆల్రెడీ ఆయనకు కావాల్సిన అన్ని తెలిసిన వాళ్ళ దగ్గర అక్కడికి డబ్బులు తెచ్చేసాడు, అది ఇవ్వడానికి లేదు, ఉన్న సోర్స్ అలా వెళ్ళిపోతుంది, ఏది లేదు.
హ్మ్.
ఆ సిచ్యువేషన్ ఫేస్ చేసా.
హ్మ్.
I think two times panic, చిన్నగా పానిక్ అటాక్ కూడా అయింది. నేను టూ టైమ్స్ హాస్పిటల్లో పడ్డా. హాస్పిటలైజ్డ్ అయినా సరే నన్ను ఎవరు చూడడానికి రాలేదు.
హ్మ్.
ఏం జరిగింది, ఏం జరుగుతుంది, అసలు ఇద్దరు పిల్లలు పెట్టుకొని ఎలా సర్వైవ్ అవుతుంది ఇలాంటి సిచ్యుయేషన్. అసలు మా హస్బెండ్ ఫిఫ్టీన్ కేజెస్ లాస్ అయ్యాడు.
అయ్యో!
మా హస్బెండ్ చబ్బీగా బాగుంటాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడు అలాగే ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ప్రెసెంట్ ఎలా ఉన్నాడో ఆ సిచ్యుయేషన్లో అప్పుడు అలాగే ఉన్నాడు.
హ్మ్.
ఆ ఫైనాన్షియల్ ఇష్యూ వచ్చాక ఎంత బక్కగా అయిపోయాడంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ కేజెస్ లాస్ అయిపోయి ఇంతే అయ్యాడు.
హ్మ్. హ్మ్.
ఎవ్వరు రాలేదండి. అతనికి పెద్ద కాందాన్ ఉంది, నాకు పెద్ద కాందాన్ ఉంది చెప్పుకోవడానికి, ఎవ్వరు రాలేరు.
హ్మ్.
సొసైటీ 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 అని అంటారు. ఏ సొసైటీ వచ్చిందండి?
హ్మ్.
నా మా నాన్న నలుగురం మేము, ముగ్గురు ఆడపిల్లలు, ఒక ఆ, తమ్ముడు.
హ్మ్.
ఆయన లారీ డ్రైవర్.
హ్మ్.
నేను నేను పుట్టి ఇప్పుడు థర్టీ టూ ఇయర్స్ అవుతుందా, మా నాన్న ఒక్కరోజు రెస్ట్ తీసుకోగా నేను చూడలే, కష్టపడుతూనే ఉంటాడు. ఆయన కూడా మాకు ఇప్పటివరకు రేషన్ బియ్యం తెలియదు, మా ఇంట్లో మాకు చికెన్ తెలియదు.
హ్మ్. హ్మ్.
అంటే మా నాన్న ఫీలింగ్ ఏంటంటే చికెన్ తినేవాళ్ళు పూర్ పీపుల్, మా పిల్ల మటనే మా ఇంట్లో, mutton chutney, mutton curry, types of pickles అంత బాగా చూసుకున్నాడు.
హ్మ్.
ఆడపిల్లలు కూడా మళ్ళీ అందరం కాన్వెంట్లోనే, పెద్దక్క చిన్నక్క గవర్నమెంట్ ఎంప్లాయీస్, వాళ్ళని మంచిగా చదివించాడు.
హ్మ్. హ్మ్.
మేము కాన్వెంట్, నాగార్జున గ్రూప్ స్కూల్స్. నేను పుట్టింది పెరిగింది అంతా వనస్థలిపురం.
హ్మ్.
అంత బాగా చూసుకున్నా. మా నాన్నే మాకు రేషన్ బియ్యం పెట్టలే, ఏదో సిచ్యువేషన్ వచ్చింది, కానీ నేను మా పిల్లలకు పెట్టానండి, మర్చిపోలేదు.
హ్మ్.
ఆ సిచ్యువేషన్లో అనిపించింది, what is family, what is society, who are called neighbours, neighbours ఎవరు, సొసైటీ ఏంటి, అసలు ఏంటి, నాకేం అర్థం కాలే.
హ్మ్. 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 హ్మ్.
నేను చిన్న పిల్లనండి. ఇప్పుడు కొంచెం ప్రతిరోజు ఒక్కొక్క ప్లేస్కి తిరుగుతున్నా, చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్తో ట్రావెల్ చేస్తున్నా, చాలా మంది మాట్లాడితే వింటున్నా, కాబట్టి నాకు తెలిసింది. ఇక్కడ కూడా నీ ముందు కూర్చొని ఏం మాట్లాడాలో నాకు నిజంగా తెలియదు శివ.
హ్మ్.
సచ్ అన్ ఇన్నోసెంట్ ఫెలో నేనైతే. అండ్ ఇప్పటికి నేను కిడ్, ఇప్పటికి నాకు తినిపిస్తేనే తింటా, అంత వరస్ట్ క్యాండిడేట్ నేను.
హ్మ్. హ్మ్.
మా ఆయన కూడా ఇప్పటికీ మా పాపని ఎలా చూసుకుంటాడో సి- నన్ను అలా చూసుకుంటాడు.
హ్మ్.
ఆ, అలాంటిది నేను ఒక డిప్రెషన్కి వెళ్ళిపోయినా, కంప్లీట్గా డిప్రెషన్, నా లైఫ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అంటే రోడ్ రోడ్ మీద పడ్డాం, ఫైనాన్షియల్గా మొత్తం పోయింది, మా ఆయనకు వచ్చిందంతా పోతుంది, ఎవ్వరు రావట్లేరు, తినడానికి తిండి లేదు, ఏం లైఫ్ ఇది, ఆ, దేనికోసం బతకాలి అంటే ఇవి ఇవి వచ్చేస్తున్నాయి ఇంకా థాట్.
అవును. అవును. హ్మ్. హ్మ్. అవును, అవును, అవును.
దాని తర్వాత మెల్లగా నా దగ్గర మా నాన్న నా పెళ్ళికి పెట్టిన గోల్డ్ ఉంటుంది కదండి, సో ఆ గోల్డ్ అదంతా ఆ, అమ్మేసేసి మా ఆయనకున్న చిన్న చిన్న అప్పులు తీసేసి మా ఆయన బ్యాంక్ అకౌంట్ చేంజ్ చేయించుకున్నాక మళ్ళీ శాలరీ పడింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మెల్లమెల్లగా తిండికి నెక్స్ట్ ఈ షెల్టర్కి ఇబ్బంది లేదు, ఆ, అక్కడ వరకు వచ్చేసింది.
రోజువారీ ఖర్చు వన్ ఇయర్ గడిచిపోతుంది. హ్మ్. హ్మ్.
అక్కడికి ఎవరు రాలేరు ఇంకా.
హ్మ్.
దాని తర్వాత నేను చిన్నగా స్కూల్లో ఇంటి ఎదురుగానే, అంటే పాప చిన్నగా ఉంది కదండి, టూ ఇయర్స్ బేబీని తీసుకొని జాబ్కి వెళ్ళలేము, పాపని చూసుకునే వాళ్ళు ఎవరు లేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఇంటి ఎదురుగానే నర్సరీ ఎల్కేజీ యూకేజీ ఉంది.
స్కూలు.
సో ఆ స్కూల్కి వెళ్ళి ట్వెల్వ్ థర్టీ వరకు పాపని తీసుకుని వెళ్ళే పర్మిషన్ ఉంది, వెళ్ళి తీసుకొని రావడం. సో అలా అవి చేస్తూ టిక్టాక్ వీడియోస్ చేసేదాన్ని, Time pass.
హ్మ్. TikTok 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 టైమ్‌లో ఉన్నారా?
టిక్టాక్ నుంచి చాలా ఫేమస్ నేను.
ఆహాహా!
బేసిక్గా ఎవరు గుర్తుపట్టరులే అక్కడ, లావుగా బాగా చబ్బీగా ఉన్నాను.
ఆ! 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 ఓకే.
అయితే టిక్టాక్ వీడియో స్టార్ట్ చేశా. దాని తర్వాత టిక్టాక్ పోయింది.
హ్మ్.
ఇక నెక్స్ట్ జాబ్ చేద్దామని నెక్స్ట్ స్టెప్ వేస్తున్నా.
హ్మ్.
ఇన్స్టాగ్రామ్ వచ్చింది.
హ్మ్.
ఇన్స్టాగ్రామ్ వచ్చాక చాలామందిని చూస్తూ చూస్తూ అరే నేను చేయొద్దా అని, నేను ఇన్స్టాగ్రామ్ రాకముందు అంటే స్టార్ట్ చేసే ముందు కూడా వీళ్ళందరూ ఎలా ఫీల్ అవుతున్నారంటే, ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేసినప్పుడు నేను లైక్ శారీస్, వాలు జడ పెద్దగా మంచిగా ఒట్టి ఇదంతా పెట్టుకొని, కానీ అది ఎందుకు చేసినా ఎలా చేసినా అని ఎవరికి తెలియదు.
హ్మ్. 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 అవునవును. అవును. అవును. హ్మ్. హ్మ్. అది అన్‌ఎక్స్‌పెక్టెడా వీడియో?
అన్ఎక్స్పెక్టెడ్.
ఆ! ఏదో పండగ వినాయక చవితి కదా! వినాయక చవితి కదా! ఆ!
సో ఇప్పుడు ఎవరైనా ఒక బిజినెస్ చేసే ముందు ఏం ఆలోచిస్తారు శివ? దాన్ని ఏం చేస్తే లాభం వస్తుంది, ఏం చేస్తే నెంబర్ వన్లో ఉంటాం, ఏం చేస్తే మనల్ని మనది ప్రోడక్ట్ కానీ what ever it is జనాలలోకి పోతుంది.
ఏం చేస్తే మనకు లాభం వస్తది? నంబర్ వన్. హ్మ్. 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 హ్మ్.
సో it's అది సింపుల్ థింగ్.
హ్మ్.
నేను బిఫోర్ ఇన్స్టా స్టార్ట్ చేసే ముందు చూస్తూనే ఉన్నా వన్ వీక్ నుంచి కంటిన్యూస్గా కంటిన్యూస్గా ఎవ్వరు కానీ శారీలో మంచి లా అంటే పెద్ద జడలో అట్లా ఎవ్వరూ లేరు, ఎవ్వరు లేరు.
హ్మ్. హ్మ్. వీడియో చేసినోళ్ళు లేరు.
నేను చూసిన.
హ్మ్.
సో నాకేంటంటే ఏదైనా స్టార్ట్ చేస్తే మెల్లమెల్లగా మెల్లమెల్లగా అట్లా నాకు నచ్చదు.
హ్మ్. హ్మ్.
చేసామా డెఫినెట్గా పర్ఫెక్షన్ ఉండాలి, మనం ఏ దేనికోసం చేస్తున్నామో అది రావాలి.
హ్మ్. హ్మ్.
సో నేను అట్లా ప్లాన్ చేసుకొని సేమ్ నేను శారీస్లో అలా ముందుకొచ్చాను, శారీస్ వాళ్ళు జడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వీళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే నేను ఆ శారీలో ఆ జుట్టు వేసుకొని అలా రీల్ చేసేసరికి అదే నా ఒరిజినాలిటీ అని అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. అంటే first first impression is best impression and అందులోనే అందరూ అదే ఫిక్స్ అయిపోయి ఉంటారు కదా!
Best impression, okay,
ఒకళ్ళు మిమ్మల్ని చూసినప్పుడు నేను కూడా అదే ఫిక్స్ అయ్యాను బేసిక్‌గా.
అదే ఫిక్స్ అయిపోయారు.
అమ్మ అంటే లైక్ వద్దులేండి కానీ బాగుండేవాళ్ళు. చూసిన కానీ చాలా మంది అబ్బాయిలు అట్రాక్ట్ అయ్యారు. మీ పది టెన్ మిలియన్‌లో నాకు తెలిసి ఒక నైన్ మిలియన్ అబ్బాయిలే చూసుంటారు. అందులో నేను ఒకడిని.
<chuckles>
<laughs> ఆ!
శివ.
హ్మ్.
సో అలా. కానీ నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు నా డ్రెస్సింగ్ స్టైల్ చేంజ్ అయింది, హెయిర్ స్టైల్ చేంజ్ అయింది అని చాలా వరకు కామెంట్స్, ప్రెషర్ అంతా దాని గురించే.
దాని గురించి మాట్లాడదాం. ఆ! ఆ!
ఓకే, నువ్వేమైనా టాపిక్ తీసావా మళ్ళీ ఇప్పుడు?
నేను తీస్తా.
ఓకే ఓకే.
అయితే సడెన్‌గా అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా we video reel చేశారు. వైరల్ అయిపోయారు. మీ హస్బెండు, మీ అమ్మగారు, మీ అత్తగారు వాళ్ళ రియాక్షన్ ఏంటి? వైరల్ అయిపోయాక?
వైరల్ అయిపోయాక, వైరల్ అవ్వకముందు ఏం జరిగిందో చెప్తాను శివ.
హ్మ్. ఆ! అయ్యి అ అ అవ్వకముందు యాహ్!
వైరల్ అయ్యాక ఎవ్రీబడి సేస్
ఓహ్!
వెరీ గుడ్, మా మా పాప, she my daughter.
ఓహ్! ఆ! ఆ!
అవ్వకముందు మా అమ్మ, మా అక్కలు, బీఈడి కంప్లీట్ చేసావు, చదివే, టెట్ రాయి, జాబ్ వస్తుంది, అక్క వాళ్ళు ఇద్దరికి వచ్చేసింది, నీకు రావాలి, నీకు వస్తుంది అది మా అమ్మ గోల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముగ్గురు గవర్నమెంట్ జాబులు కొట్టాలా.
హ్మ్.
హ్మ్. ఆడపిల్లలు తల ఎత్తుకొని ఉండాలి. ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు.
హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే మీ సోర్స్ మీకు ఉంటది.
హ్మ్.
అమ్మ బాగా ఇవే చదువు చదువు అంటే చదువు అంటే పిచ్చి.
హ్మ్.
సో ఆమెకున్న ఎక్కువ చదువు పిచ్చి వల్లే నాకు చదువు మీద ఇంట్రెస్ట్ పోయింది నిజం చెప్పాలంటే.
హ్మ్.
అంటే రుద్దడం, ఊరికి చదువు, ట్యూషను, రావాలి తినాలి పడుకోవాలి ఇంతే.
హ్మ్. ఆహా! ఆహా!
సో దానివల్ల అంటే ఇది వైరల్ అవ్వకముందు ఏంటంటే ఇంట్లో ప్రెషరు, ఏమని ఎగ్జామ్స్ రాయి, చదువు చదువు.
హ్మ్. సో
వైరల్ అయ్యాక సర్లే ఏదన్నా చెయ్యి, ఊరికే ఖాళీ కూర్చోకుండా ఆ బద్ధకమన్న పోయిద్ది, నీ ఏదో ఒక పని అయితే చేస్తున్నావు కదా ఊరికే కూర్చోకుండా.
ఆ! ఆ! హ్మ్.
సో అక్కడ వరకు వచ్చారు.
అని మిమ్మల్ని ఎంకరేజ్ చేసింది ఇంట్లో వాళ్ళు.
ఇంట్లో వాళ్ళు ఇంకా ఆబ్వియస్గా అంటే ఎప్పుడైతే మనీ జనరేట్ అవుతుందో అప్పటి నుంచి ఎంకరేజ్మెంట్ స్టార్ట్ అయింది.
హ్మ్.
అంతకుముందు అవసరమా, ఎందుకు, ఏం చేయడానికి, బుద్ధిగా చదువుకోవచ్చు కదా, ఇంత కష్టపడి చదివించాడు మీ నాన్న, అంత కష్టపడి దేనికోసం అంటే ప్రతిదానికి ఇంకా నాన్ననే, నాన్న ఇంత కష్టపడ్డాడు దేనికోసం, నాన్న ఇంత కష్టపడ్డాడు.
హ్మ్. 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 హ్మ్.
సో నాన్న కూడా చెప్పాడు, చదివేదో చదివితే నీకు నీకు యాక్టివ్ అంటే ఇష్టం కదా, అది ఇప్పిస్తా, నీకు ఇది ఇప్పిస్తా.
హ్మ్.
నాన్న ఎరేసేవాడు, నువ్వు ఎన్ని చెప్పు నాన్న, నాకు మనసు నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, సో నేను ఏం చేయాలనుకుంటున్నా అదే చేస్తా, ప్లీజ్ నన్ను ప్రెషర్ ఫోర్స్ చేయకండి అని మా నాన్నకి చెప్పాను.
హ్మ్. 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 హ్మ్.
సో మా నాన్న లైట్ తీసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఎప్పుడైతే మనకి ఇన్స్టాగ్రామ్ నుంచి ఇన్కమ్ జనరేట్ అయిందో ఎవ్రీబడి షట్ their mouth, అంతే అండి, నోరు మూసుకున్నారు.
వ వ హ్మ్. హ్మ్. అందరూ ఓకే.
స్టార్ట్ చేశారు, మంచిగా చేస్తున్నావు చెయ్యి చెయ్యి,
హ్మ్. ఓకే. అంత అంత మంచిగా ఎంకరేజ్ చేశారు.
అక్కడి నుంచి సపోర్ట్ వచ్చింది.
మీ హస్బెండ్ కూడా ఎంకరేజ్ చేసారా?
అవునండి.
ఎందుకంటే మామూలుగా ఆహ్, వైఫ్స్‌ని గాని, లేకపోతే ఇంట్లో వాళ్ళ ఆడపిల్లల్ని సోషల్ మీడియాలోని ఇలా రీల్స్ చేస్తానంటే చాలామంది అబ్బాయిలు రిస్ట్రిక్షన్స్ పెట్టడం, ఎందుకు ఇవన్నీ చేయడం, ఎందుకు మనం <smacks lips> అందరూ చూడడం, మనం ఇలా తీసుకొని వెళ్ళిపోదాం కదా జర్నీ అని అంటుంటారు కదా! అలాంటి మాటలు రాలేదా మీకు?
ఇప్పటి వరకు అనలేడండి, ఇప్పటి వరకు అనలేరు.
ఎవరు అనలే. ఎంకరేజ్ అంటే మిమ్మల్ని <smacks lips> సపోర్ట్‌గా ఉన్నారైతే బాగా. హ్మ్.
Full support.
హ్మ్.
అంటే ఆయన ఫేస్ చేసి వచ్చిన కొన్ని సిచ్యుయేషన్స్ అట్లా మార్చినేమో నేను అనుకుంటానండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే తను ఒక రోజు ఉంది, తనకు తెలుసు, ఈ వీడియో చూస్తాడు కదా కంపల్సరీ, తనకు తెలుసు ఒక రోజు నడి రోడ్డు మీద పడ్డాడు, ఇద్దరు ఇద్దరు పిల్లలు ఒక పెళ్ళాం నడి రోడ్డు మీద పడ్డాడు.
హ్మ్. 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 హ్మ్.
ఎవరు వాళ్ళకి ఫుడ్ ఎవరు పెట్టారు? ఆ రోజు ఒకవేళ పక్కింటి ఆవిడ అదే బియ్యం దానం చేయకపోతే ఆ పరిస్థితి ఏంది ఆ రోజు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మేము ఆ రోజులు గుర్తున్నాయి కాబట్టేమో మరి ఏంటో నాకు తెలియదండి.
హ్మ్. హ్మ్. <clears throat>
మా హస్బెండ్ అయితే ఇప్పటివరకు ఇది ఎందుకు ఇలా ఎందుకు, ఆహా
మరి హ్మ్. మరి ఇప్పుడు ఆ పక్కింటావిడ మీకు రైస్ ఇచ్చి హెల్ప్ చేసారు కదా! ఆమెకి మీరేమైనా చేసారా?
లేదు, బట్ we are friends.
హ్మ్.
చాలా నన్ను ఏమంటారండి డిప్రెషన్ నుంచి బయటికి తీసుకొచ్చిందండి. వైఫ్ అండ్ హస్బెండ్ మంచి నైబర్స్, గీత అండ్ విశ్వ అని.
హ్మ్. హ్మ్.
సో మేము చాలా క్లోజ్డ్గా ఉండేవాళ్ళం.
హ్మ్.
వాళ్ళు software plus bank employee.
Okay.
And వాళ్ళు నేను ఏడిస్తే, అంటే నేను ఏడిస్తే కూడా ఎలా ఏడుస్తానంటే అలా కాదు,
హ్మ్. ఆ!
అంటే నా పిల్లలకి ఏదో కావాలి అది లేదు అంటే ఉరికొచ్చేవాళ్ళు.
ఆ! ఆ!
పాపం ఎందుకు చెప్పాలండి, ఉరికొచ్చి ఇది చాలా చిన్న ప్రాబ్లమ్ మా, మీ ఆయన ఫేస్ చేస్తే చిన్న ఫైనాన్షియల్ ఇష్యూ, నువ్వు దాన్ని పెద్దగా అనుకుంటున్నావు, చిన్నగా అయిపోతుంది, నువ్వేం ఫీల్ అవ్వకు అని చెప్పి వాళ్ళు చాలా సపోర్ట్ చేశారండి.
ఆ! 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 ఆ!
వాళ్ళు ఒకరు ఏవి లేవండి, ఏవి లేవు.
మీకు మీకు సొంత ఇల్లులున్నాయా? ఆ! ఇప్పుడు సంపాదించుకున్నారా?
<chuckles>
ఆ!
అలా ఏం లేదు శివ. నెక్స్ట్
నెక్స్ట్ ప్లానింగ్ ఉందా?
నెక్స్ట్ ప్లానింగ్ మాత్రం ఇల్లు కట్టడమే ప్లానింగ్.
ఓకే.
సో ల్యాండ్ అయితే సక్సెస్ఫుల్గా తీసుకున్నాను.
ఓకే. ల్యాండ్ కొనేసారా?
ఆ ల్యాండ్ కొనేసాను.
ఇన్స్టా.
ఇన్స్టా వల్లే ల్యాండ్ కొనేసాను.
హ్మ్.
ఇప్పుడు ఇల్లు కట్టాలి. అదే నా ఎందుకు అనంటే ఇల్లు లేక మేము ఎంత అదే సఫర్ అవుతున్నామో మాకు అర్థమవుతుంది.
సఫర్ అయ్యారు.
రేపటిన నేనున్నా లేకున్నా నా పిల్లలు మాత్రం అట్లీస్ట్ ఇంట్లో ఉంటే ఏదో ఉప్పు కారం వేసుకొని తింటారు, అంతే.
ప్రతి <clears throat> ప్రతి ఒక్కరి డ్రీమ్ అదే. మన
అదే నా డ్రీమ్ అయితే ఇల్లేనండి, ఇంకా అంతకుమించి ఏం లేదు. ఈ గోల్డ్ ఇదంతా నథింగ్, ఇల్లు ఉండాలి.
ఓకే. ఓకే. మీరు ఎక్స్‌పెక్ట్ చేసారా అసలు ఇంతమంది ఫాలోవర్స్‌ని?
లేదండి, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
హ్మ్.
బట్ నేను అనుకున్నాను, నాకు తెలిసిపోతుందండి మం మంచి జరుగుతుంది చెడు జరుగుతుంది. I can sense it Shiva.
హ్మ్. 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 మరి మంచి జరుగుతది, చెడు జరుగుతది అని సెన్స్ చేసేవాళ్ళు మీరు. నేను ఈరోజు శారీలోనే కనబడుతున్నాను, ఇంత ట్రెడిషనల్‌గా మంచిగా డాన్స్ చేస్తున్నాను, చాలా ఇలా ఉండేవాడిని. సడెన్‌గా నా డ్రెస్సింగ్ స్టైల్ మారిస్తే కొంచెం <tsk> జనాలు హ్మ్.
Expect చేశా, ఎక్స్పెక్ట్ చేశా,
జ జనాలు ఇలా ఎక్స్‌పెక్ట్ చేసారా? మరి ఎక్స్‌పెక్ట్ చేసి మరి ఎందుకు చేసారు?
చేశాను. కాజ్ ఎన్ని రోజులు నటించాలి శివ?
కానీ మిమ్మల్ని మీరు ఎక్స్‌పోజింగ్ చేస్తున్నారని చెప్పి మీ మీద మార్కేస్తున్నారు కదా!
అది దాన్ని నేనేం చేయలేను ఇంకా.
ఆ! <smacks lips> అంటే అప్పుడు వీడియోని తీసుకొనొచ్చి ఇప్పుడు ఇప్పుడు వీడియోలు పెట్టి ఆ రెండు కంపేర్ చేసి ఇలాగుండే ఆమె ఇన్‌స్టా ఇన్‌ఫ్లుయెన్సర్ అయిపోయి వీడియోస్ చేసుకొని డబ్బులు సంపాదించి ఇలా మారిపోయింది.
నుంచి ఇప్పుడు వీడియోని పెట్టి నీ క్వశ్చన్కి నేను ఆన్సర్ ఇస్తా.
మీరు దీనికి ముందు కూడా మీరు ఇలాగే డ్రెస్సింగ్ చేసుకుండేవాళ్ళా?
సరే, మీరు అడిగిన క్వశ్చన్కి ఓకే.
హ్మ్.
నేను ఇప్పుడు నేను స్లీవ్లెస్ వేస్తున్నా, షార్ట్స్ వేస్తున్నా, అన్నీ వేస్తున్నా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఒక డ్రెస్ వేసే ముందల ముప్పై రెండేళ్ళు నాకు, అంటే మా అమ్మ వాళ్ళకి మా నాన్న వాళ్ళకి నేను సమాధానం చెప్పుకోవాలి అక్కడ కాందాన్ని.
హ్మ్.
నా పెళ్ళై పద్నాలుగేళ్ళు అయింది.
హ్మ్.
నేను ఈ ఫోర్టీన్ ఇయర్స్ అత్తయ్య వాళ్ళ కాందానికి నేను ఆన్సర్ చెప్పుకోవాలి.
హ్మ్.
వాళ్ళు ఎవ్వరు నన్ను క్వశ్చన్ చేయరా, సుష్మా ఇలా ఉండి ఇలా ఎందుకు చేంజ్ అయ్యావని?
హ్మ్.
మరి వీళ్ళు ఎవ్వరు ఎందుకు మాట్లాడట్లేరు, నన్ను ఎందుకు ఒక్కరు కూడా క్వశ్చన్ చేయలేరు, నువ్వు ఎందుకు ఇలా ఈ ఈ డ్రెస్లో రీల్స్ చేస్తున్నావు, వీడియోస్ చేస్తున్నావు అని.
హ్మ్. హ్మ్.
Because అమ్మ వాళ్ళ కాందాన్ని నాన్న వాళ్ళ కాందానికి అందరికీ తెలుసు నేను ఆబ్వియస్గా అప్పటి నుంచి అయినా కానీ నేను అలాగే ఉంటా, బాయ్లా పెరిగానండి నేను.
హ్మ్.
మా అమ్మకి ముగ్గురు పాపలు కదా, సో నన్ను తమ్ముడిని అలానే పెంచింది, బాయ్స్లా, ఇద్దరం బాయ్లా ఉండేవాళ్ళం.
ఓకే. హ్మ్. తమ్ముడున్నాడా?
ఆ తమ్ముడు ఉన్నాడు అలా. సో వాళ్ళందరికీ తెలుసు నేను ఎలా ఉంటాను అని.
హ్మ్.
సో వీళ్ళేంటంటే స్క్రీన్ మీద నేను ఫస్ట్ నుంచి శారీలో చూసి చూసి సడన్గా ఈ ఫేస్ చూపించేసరికి తీసుకోలేక బ్యాడ్ కామెంట్స్లో.
హ్మ్. అది బేసిక్‌గా వాళ్ళు తీసుకుపోవడానికి రీజన్ ఏంటి తెలుసా? మ్యారేజ్ అయిపోయిన ఆమె ఇలా బట్టలేసుకొని ఇలా ఇన్ఫ్లు ఇన్‌ఫ్లుయెన్సర్‌గా వీడియోస్ చేయడం ఎందుకు అనేది వాళ్ళ ఇది.
సరే, ఇప్పుడు మీ దానికి కూడా ఒక ఆన్సర్ ఉందండి.
హ్మ్.
నేను చదివింది నాగార్జున స్కూల్, వనస్థలిపురం.
హ్మ్.
మా టెన్త్ క్లాస్ స్ట్రెంత్ వచ్చేసి two hundred and sixty members tenth strength. ఒక క్యాంపస్ మొత్తం టెన్త్ బ్లాక్, ఒక క్యాంపస్ మొత్తం టెన్త్ క్లాస్ స్టూడెంట్సే ఉంటారు.
రెండు వందల మందా? ఆ! ఆ! ఆ!
Two hundred and sixty members లో two hundred and thirty members అయితే ఇంకా అందరూ యూఎస్, ఆస్ట్రేలియా అక్కడే ఉన్నారు. ఓన్లీ థర్టీ మెంబర్స్ మాత్రమే హైదరాబాద్ లో ఉన్నాం. అందులో ఇంకా రెండు వందల మంది, I think hundred members ఏమో పెళ్ళిళ్ళు అయినాయి. ఇంకా అంద ఎవ్వరికి పెళ్ళిళ్ళు అవ్వలేదు. అందరు లైఫ్ ని చిల్ అవుతూ ఎంజాయ్ చేస్తూ, అంటే I mean other countries లో వెళ్ళి అలా సెటిల్ అయ్యారు. ఇక్కడ ఉన్న థర్టీ టు ఫార్టీ మెంబర్స్ మేము మాత్రమే ఇలా పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లలు. రీసెంట్ గా మా ఫ్రెండ్ ఉంది, నా ఫ్రెండ్, నా బెస్ట్ ఫ్రెండ్, ఇంకా ఆవిడకి పెళ్ళి అవ్వలేదండి. తనకి థర్టీ త్రీ ఇయర్స్, నాకన్నా వన్ ఇయర్ పెద్ద. నేను వాళ్ళతో కంపేర్ చేసుకుంటానండి. నేను వీళ్ళతో ఎందుకు కంపేర్ చేసుకుంటాను? నాకు థర్టీ టూ ఇయర్స్, ఇద్దరు పిల్లలు. నేను రీల్స్ చేయొద్దు, నేను పాష్గా రెడీ అవ్వద్దు, స్టైల్గా రెడీ అవ్వద్దు, ఇది వీళ్ళ వీళ్ళ సైడ్. కానీ నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించవచ్చు కదా. నా క్లాస్మేట్స్ ఎవరికి పెళ్ళిళ్ళు అవ్వలేదు, వాళ్ళందరూ అదర్ స్టేట్స్ వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళు ఇంకా పెళ్ళిళ్ళు అవ్వలేదు, పిల్లలు అవ్వలేదు. నేను వాళ్ళతో కంపేర్ చేసుకుంటాను కానీ ఇక్కడ వీళ్ళతో ఎందుకు కంపేర్ చేసుకుంటాను? ఎగ్జాంపుల్ నేనే ఇప్పటికి మా నాన్న అంటే, ఎందుకు నాన్న పెళ్లి చేసి ఇద్దరు పిల్లలు, నేను నా లైఫ్ ఇట్లా, అందరు ఏమన్నంటే థర్టీ టూ పెళ్ళి అయింది, పిల్లలు ఉన్నారు, ఇలా.
ఇష్టంతోనే జరిగింది పెళ్లి?
ఇష్టంతో అండి.
హ్యాపీ కదా?
నేను హ్యాపీ.
లవ్?
అరేంజ్డ్ అండి.
అరేంజ్డ్.
అరేంజ్డ్.
లవ్ అలాంటివి?
అలాంటివి లేవండి.
ఎందుకు?
అయ్యో రాబా, నేను అసలు పెళ్లి కాకముందు నన్ను చూస్తే ఎవరు చూడలేకపోయే వాళ్ళు.
<coughs>
నేను బాయ్లా ఉండేదాన్ని. అంటే ఎప్పుడు షర్టు, ప్యాంట్లు, షార్ట్లు ఇట్లా. మా కృష్ణ వాళ్ళు ఫస్ట్ పెళ్లి సంబంధం ఆయనదే. సో ఆయన పెళ్లి చూపులోకి వచ్చినప్పుడు నైట్ ఒక కుర్తా ఒకటి కుట్టించింది మా అమ్మ, అంతే. ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ లాంగ్ హెయిర్ ఒక్కటి, అప్పటి నుంచి లాంగ్ హెయిర్ అమ్మకి ఇష్టం కాబట్టి.
కట్ చేసినట్టున్నారు?
లేదండి, ఓ స్టిల్ పెద్దగా
అంతే పెద్ద. <laughs> లోపల దాచారా?
<laughs>
చాలా పెద్దగా. అవును.
సో లైక్ అంతే, అబ్బాయిలా ఉన్నాను కాబట్టి ఎవరు నన్ను అమ్మాయిలా ట్రీట్ చేయలేదండి.
యాక్చువల్లీ ఎక్కువ హెయిర్ ఉన్న అమ్మాయిలకి పొగరు ఎక్కువ అంటారు అంటారా?
అయ్యో, నన్ను చూస్తే ఎలా అనిపించింది శివ? కంప్లీట్ గా
నేను విన్నది, మీరు కూడా వినే ఉంటారు కదా, హెయిర్ ఎక్కువ ఉన్న అమ్మాయిలకి పొగరు ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ అంటారు.
ఆ నిజంగా చెప్పాలంటే నాకు ఒకప్పుడు ఉండేనండి ఆ పొగరు, యాటిట్యూడ్.
సెలబ్రిటీ అయ్యాక తగ్గిందా?
సెలబ్రిటీ అయ్యాక మొత్తం పోయిందండి.
ఎందుకు?
ఎందుకో నాకు తెలియదు నిజంగా. నేను చాలా డౌన్ టు ఎర్త్ అయిపోయాను, కోపం రావట్లేదు, ప్రశాంతంగా ఉంటున్నాను. ఎందుకో అండి నాకు యాటిట్యూడ్ లేదు ఇప్పుడు.
ఇప్పుడు లేదు,
ఇప్పుడు లేదు. ఇప్పుడు కూడా కాలు మీద కాలు వేసుకున్నాను యాటిట్యూడ్ అనుకోకండి, కొంచెం కంఫర్ట్ గా ఉందని కూర్చున్నాను.
లేదు, నేను దాన్ని అసలు నేను మీరు వేసుకున్నట్టు కూడా కనబడట్లేదు నాకు, శారీలో కప్పడిపోయింది.
<laughs>
అంత బాగుంది, మంచిగా వ్యూస్ వచ్చాయి, అంత బాగుంది. కొడుకుతో అలాంటి వీడియోస్ ఎందుకు చేస్తున్నావు అని చెప్పి కామెంట్లు అసలు ఫస్ట్ స్టార్టింగ్ నాకు తెలిసి నెగిటివిటీ అక్కడి నుంచే స్టార్ట్ అయిందేమో అని అనుకోవచ్చు. ఒక కొడుకుతో అలాంటి వీడియోలు ఎవరైనా చేస్తారా అని చెప్పి, దానికి మీ కామెంట్ ఏంటి?
ఇన్స్టా is for entertainment అండి, అంతే. ఎంటర్టైన్ చేయడానికి వచ్చాము. ఏ సాంగ్ మంచిగా అనిపిస్తే ట్రెండింగ్లో ఉంటే ఆ సాంగ్ తీసుకొని చేసాం తప్ప, ఈ సాంగ్ చేస్తే ఇలా వీళ్ళు ఫీల్ అవుతారు నేను అంత డెప్త్గా కూడా ఆలోచించలేదు శివ. నేను ఆలోచించను కూడా.
మరి మీకు ముందే తెలిసిపోతాయి కదండి, ఎక్స్పెక్ట్ చేస్తారు.
<chuckles> నేను ఎక్స్పెక్ట్ ఇలా ఎక్స్పెక్ట్ చేయలేదు శివ.
ఆ!
<laughs> అంటే మరీ చిన్న చిన్నవి కూడా ఎలా తెలుస్తాయిలే, పెద్ద పెద్దవి ఏమన్నా నాకు తెలిసిపోతుంది సిమ్టమ్.
ఆ! ఆ! ఓకే. ఓకే.
ఓకే.
సో నార్మల్గా మా అబ్బాయి అంటే సొంతం నా కొడుకు కాదు, అక్క కొడుకు.
ఓకే.
అక్క కొడుకు కాబట్టి వాడు వచ్చి పిన్ని రీల్ బాగుంది చేద్దామా చేద్దామన్నా, ఓకే నా నేను రెడీ అయినాను కదా చేద్దాం అంతే, అక్కడి వరకే. కానీ వీళ్ళు దాన్ని ఎక్కడికి తీసుకెళ్లారంటే అయ్యో బాబాయ్ వాడితో రీల్స్ చేయడమే స్టాప్ చేసేసా ఇంకా వీళ్ళు వీళ్ళు తెచ్చిన నెగిటివిటీకి.
మీకు డ్యాన్స్ ఇష్టమా?
ఇష్టం అండి.
ఎప్పుడు నేర్చుకున్నారా ఏమైనా?
ఏం నేర్చుకోలేదు.
మరి ఎలా వచ్చింది మీకు అంత మంచిగా?
ఊరికే టైం పాస్ అంతే.
అంత మంచిగా ఎలా వచ్చింది డ్యాన్స్? ఏమైనా కోర్సులు ఏమైనా ప్రాక్టీసులకి ఈ మధ్య డ్యాన్స్ స్కూల్స్‌కెళ్ళి చాలా మంది అబ్బాయిలతో డ్యాన్స్ చేయడం వల్ల దాని మీద కూడా మీకు మళ్ళీ ఒక నెగటివిటీ వచ్చింది.
నేను అలాంటివి ఏం లేవు శివ. ఆ!
ప్రతి డ్యాన్స్‌కి వెళ్ళి ఎవరెవరో అబ్బాయిలతోని అందరితో డ్యాన్స్ చేస్తున్నావు.
హ్మ్. హ్మ్.
అసలు ఏంటి అనే దాని మీద దానికి ఎప్పుడైనా ఎందుకు ఆన్సర్ ఇవ్వలేదు మీరు?
హ్మ్. ఎందుకంటే నాకు సోలో డాన్స్ కన్నా పార్ట్నర్‌తో డాన్స్ చేయడం చాలా నాకు ఫ్యాంటసీ అది.
హ్మ్. హ్మ్.
నాకు పెద్ద ఫ్యాంటసీ అది.
హ్మ్.
ఆహ్, ఇంకోటేందంటే ఇప్పుడు లేడీస్ ఎవరైనా వచ్చినా లైక్ ఫైమాతో చేశాను.
హ్మ్.
ఎందుకో ఎవరు ఏమనలేదు మరి.
హ్మ్.
ఫైమా కాబట్టి అమ్మాయి కాబట్టి.
హ్మ్.
అంటే మీరు అక్కడ జెండర్‌నే చూస్తున్నారు.
హ్మ్.
నేను జెండర్ చూడట్లే.
హ్మ్.
నాతో పాటు నా ఎనర్జీకి ఈక్వల్‌గా ఎవరు డాన్స్ చేస్తారనేది నేను సెలెక్ట్ చేసుకుంటా.
హ్మ్. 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 హ్మ్.
నాకు జెండర్ అనేది మ్యాటరే కాదు. అమ్మాయి ఎవరైనా కనిపించినా సరే అడుగుతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ కానీ బేసిక్‌గా కొ- చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ నా పేజ్‌ని చూసి భయపడి కొలాబ్ అవ్వడానికి భయపడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మన దాంట్లో నెగటివిటీ ఎక్కువ కాబట్టి.
హ్మ్. హ్మ్.
అండ్ ఇంకోటి ఏంటంటే స్టూడియోస్కి వెళ్ళి డాన్స్ చేస్తున్నానంటే నాకు అవన్నీ ప్రమోషన్ సాంగ్స్. నేను స్టూడియోకి వెళ్ళి చేసిన ప్రతి ఒక్క సాంగ్ ప్రమోషన్ సాంగ్.
హ్మ్. హ్మ్.
ఏదో ఒకటి రెండు మాత్రమే సెల్ఫ్‌గా మేము వాంటెడ్లీ చేసినాము.
అచ్చచ్చచ్చ! అచ్చా! స్టూడియోలో చేసేవన్నీ ప్రమోషనల్ సాంగ్సా?
ప్రమోషన్ సాంగ్స్. అయితే ఆ ప్రమోషన్ సాంగ్స్ అన్ని వాళ్ళు ఏమంటారంటే ఆహ్, నా ప్రొఫైల్‌లో చూసి ఏ ఏ వీడియో అయితే చాలా మిలియన్ పోయిందో ఆ ఆ అబ్బాయిని తీసుకొని చేయాలి.
ఓకే. ఆ! ఆ!
సో వాళ్ళు అలా చెప్తారు.
ఓకే. ఓకే.
అలా నేను అక్కడ స్టూడియోకి వెళ్ళి నేను డాన్స్ రీల్ చేయాల్సి వస్తుంది.
హ్మ్. హుహు.
అవన్నీ ప్రమోషన్ సాంగ్స్ అండి.
హుహు. ఇంకొక అబ్బాయి ఎవరో జ ఏ కృష్ణ ఏదో ఉంటారు. ఇంకొక అబ్బాయితోనో ఎవరితోనో చేస్తున్నారు. దానికి కూడా ఎవరో జనాలు ఏదో తిట్టినట్టున్నారు కదా! ఏదో కృష్ణ ఏదో అబ్బాయితో ఇంకొక మనోజ్ కాదు.
మనోజ్.
ఇందాక మీరు ఒక పేరు చెప్పారు. హ్మ్. లైక్ ఏదో జయకృష్ణ, బాలకృష్ణ?
అక్కం బాలరాజ్.
ఆ!
అక్ అక్కం బాలరాజ్.
కమల్ రాజా. ఆ! కల్మ.
అక్కం బాలరాజ్‌తో promotions. He is like my brother అండి.
హ్మ్. హ్మ్.
కంప్లీట్‌గా బ్రదర్ అంతే ఇంకా.
హ్మ్. హ్మ్.
హ్మ్. తనతో ప్రమోషన్స్ చేస్తున్నాను. తన వల్లే బయటకు వచ్చాను.
హ్మ్.
అసలు నేను స్పెషల్ thanks చెప్పాల్సింది ఎవరన్నా ఉన్నారు అంటే అది Akkam Balaraj, one and only person in my life.
హ్మ్. హ్మ్.
Cause reason ఈ రోజు నేను ఇక్కడ కూర్చున్నా, ఈ రోజు నేను ప్లాట్ కొన్నా, what ever I mean నేను ఎర్నింగ్స్ కానీ ఇంత సుకూన్గా ఉన్నానంటే అది బాలరాజ్ వల్లే.
హ్మ్.
రీజన్ కూడా చెప్తాను. ఎందుకంటే తను ఫస్ట్ టైం నాకు ప్రమోషన్ చేస్తామని వచ్చాడు.
హ్మ్. హ్మ్.
అమ్మ అమ్మ అని పిలుస్తాడు.
హ్మ్. హ్మ్.
నేనేమో అయ్యా అంటా.
<laughs> ఆ!
అమ్మ అనగానే ఆ చెప్పయ్యా.
ఆ! ఎటకారమా?